గెలిచేదాకా ఒకటి, గెలిచినాక మరొకటి. ఇది చంద్రబాబు నలభై ఏళ్ల చరిత్ర కలిగిన సీనియర్ రాజకీయ నాయకుడిని అని చెప్పే తెలివి ఇలాగే ఉంటుంది మరి. అవును, మొన్నేమో కూటమిగా జతకట్టేటప్పుడు చివరిదాకా ప్రయాణం, మరో పదిహేనేళ్ళు ఇదే ప్రయాణం కొనసాగుతుంది అనేలా భ్రమ కల్పించిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎనిమిది నెలలు ముగిసగే ముందే చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్లు ప్రారంభమయ్యాయా అంటే andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చిన ఈ కాలంలో మొదలయ్యాయి అనే చర్చ ఇప్పుడు బలంగా స్థిరంగా కనబడుతూ వస్తుంది. అవును, జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan గారితో చేతులు కలిపి ఎలాగో అలాగా jagan నెట్టేసి అధికారం సాధించిన కూటమి నేతలు ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళకే రగడ మొదలైంది. ఇక్కడ ఈ రగడ మొదలు కావడానికి కారణం ఎవరు? ఈ రగడను ముగించే ప్రయత్నం చేస్తున్న ఎల్లో మీడియా పాత్ర ఏంటి? తాజాగా ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే lokesh పేరు పైకి రావడం మొదలెట్టింది. నారా lokesh కు సాధారణంగా మంత్రివర్గంలో చోటు దక్కించారు చంద్రబాబు నాయుడు గారు. ఎంతైనా పుత్రరత్నం కాబట్టి lokesh కు మంత్రి కాలేరా అని అనుకోవచ్చు. ఇక్కడే ఉంది అసలు చిక్కు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు గొప్పగా డిప్యూటీ సీఎం హోదాగా అవకాశం ఇచ్చి ముందుగా మైలేజ్ ఇచ్చారు కొద్ది నెలలు. ఎనిమిది నెలలు డిప్యూటీ సీఎం హోదాలో pawankalyan ఆహా ఓహో అన్నట్టు తిరుగుతున్నారు. ఇదంతా బాగుంది కదా అనుకొని ఇప్పుడిప్పుడే దారుణ పడుతున్న కూటమి సర్కారుకు ఊహించని సవాళ్లు రోజు రోజు ఎదురవుతున్నాయి. తాజాగా తెలుగుదేశం పార్టీ మీడియా ఒక్కసారిగా నారా lokesh డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారు అంటూ కొత్త రాగం ఎత్తుకుంది. ఈ రాగం ఇక్కడితో ఆగలేదు, సోషల్ మీడియాలో వైరల్గా కూడా మారింది. ఓ రకంగా సోషల్ మీడియాలో రేపో మాపో నారా lokesh డిప్యూటీ సీఎం హోదాలో ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ ఊదరగొట్టే వార్తలు కూడా కోకెల్లల్లా చూసా. కానీ కట్ చేస్తే ఒక్కసారిగా ఇది తారాస్థాయికి పోయింది. ఎంతటి స్థాయి కంటే జనసేన నాయకులు సైతం ఒళ్ళు మండేలా రిప్లై ఇచ్చే స్థాయికి వెళ్ళింది. తాజాగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు మీడియా ముందుకు వచ్చారు. డిప్యూటీ సీఎం కావాలని మీరు కోరుకోవడంలో తప్పు లేదయ్యా, కానీ ఇక్కడ మేము కూడా మా పవన్ కళ్యాణ్ను సీఎం కావాలని, సీఎం కుర్చీలో మా పవన్ కూర్చోవాలి అన్న కోరిక ఆశతో మేము రగిలిపోతున్నాం, దాన్ని కూడా నెరవేర్చుకుంటాం. వాళ్ళు కూడా ఇక కౌంటర్ ఇచ్చే పరిస్థితికి వచ్చేసింది. దీంతో రంగంలోకి నేరుగా తెలుగుదేశం పార్టీ అధిష్టానమే రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. చిన్న చితకా పోయే విషయాన్ని తారాస్థాయికి తీసుకొచ్చడమే కాకుండా రాజకీయ నేతలు ఏకంగా టీడీపీలో ఉన్న హోంశాఖ మంత్రి గారు అనిత కూడా lokesh కు రాసిపెట్టి ఉందో లేదో చూడాలి అన్నంత మాటలు డైలాగులు కొట్టే స్థాయికి ఇదిగో ఈ ఊపుడు పోయింది. చివరకు టీడీపీ అధిష్టానం దీనికి రివర్స్లో కౌంటర్ ఇచ్చింది. అందరూ మౌనంగా ఉండేలా చూడాలి అంటూ కూడా వాళ్ళు తాజా ప్రకటనగా పేల్చేశారు పెద్ద బాంబు. అంటే అసలు ఇక్కడ ఉద్దేశం ఏంటి?
ముందుగా మీరే కదా నారా lokesh కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలి కోరుకుంటున్నారు అంటూ ఊదరగొట్టారు. కట్ చేస్తే అభిప్రాయం భిన్నగా ఉంది, అభిప్రాయం తేడా కొడుతుంది, మొదటికే ముప్పులా ఉందిరా బాబు అని మళ్ళీ వెనక్కు తగ్గారా? నారా lokesh కు డిప్యూటీ సీఎం ఇచ్చి ఎలివేషన్ మొత్తం నారా lokesh వైపుకు మళ్లించాలి అన్న ప్రయత్నంలోనే చంద్రబాబు ఇప్పటికీ ఉన్నారా? ఈ ఆలోచనలకే ఇక్కడ బ్రేకులు వేసింది ముందుగా టీడీపీ అధిష్టానం. ఇక్కడ జనసేన నాయకులు మౌనంగా ఉండడం లేదు. మేము పవన్ను సీఎంగా చూడాలనుకుంటున్నాము, మరి మా పరిస్థితి ఏంటి, మేము కూడా సీఎం చేయాలనుకుంటున్నాము అంటూ జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడు ఒకరు ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరి వార్నింగ్ ఇచ్చే పరిస్థితికే వచ్చారు. అంటే ఎంత దాకా పోయిందో చూడండి. పైగా వైసీపీ వాళ్లకు ఇది పెద్ద హస్త్రంగా మారుతుంది, అది మీరు గుర్తించట్లేదు అంటూ జనసేన నాయకుడు ఏకంగా టీడీపీ వాళ్ళను ఉద్దేశించి అంటున్నారు. ఇక్కడ టీడీపీ వాళ్ళనే జనసేన కౌంటర్ ఇచ్చే పరిస్థితికి వచ్చిందంటే బలహీనంగా ఉన్నది ఎవరు, బలంగా ఉన్నది ఎవరు అనేదే ఇక్కడ మొదటగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. జనసేన పార్టీ వ్యక్తులు ఏకంగా ప్రెస్ మీట్లు పెట్టి మేము కూడా ఆ ప్లాన్లో సిద్ధం చేసుకుంటాం, మా వాడిని సీఎం చేసుకుంటాం అంటున్నారంటే వాళ్ళ బలబలాలు ఎలా ఉన్నాయో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అది సెట్ కాదు అని తెలిసినప్పటికీ వాళ్ళు అలా అంటున్నారంటే వాళ్ళ స్టామినా ఏంటో కూడా ఊహించలేం. lokesh ను డిప్యూటీ సీఎం చేయాలి అన్న ఆలోచననే అసలు మీరు ముగించేసే ప్రయత్నం చేయండి, వదిలేయండి అంటూ టీడీపీ వాళ్ళకు జనసేన పార్టీ నాయకుడు కిరణ్ రాయల్ చెప్తున్నారు. దాంతోపాటు జనసేన పార్టీ కార్యాలయం మీద మొన్న డ్రోన్ ఎగిరిందట, అదో వివాదాస్పదం అయింది. దానికి కూడా ఈయన మోతాదుకు మించి మరీ రిప్లై ఇచ్చారు. మరి ఎవరు ఎగ ఎగరవేశారో తెలియకముందే pawankalyan పార్టీ ఆఫీస్ ముందు ముందు డ్రోన్ ఎగరవేసి ఆయన్ని భయపెట్టి బయటకు రాకుండా చేయాలనుకుంటున్నారేమో, అలా భయపడే వ్యక్తి కాదు మా pawankalyan ఈ డ్రోన్లకు అంటూ అధికారంలో ఉన్నది కూటమి ప్రభుత్వమే అయినప్పటికీ pawankalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు, డీజీపీ మీరు నియమించుకున్న వాళ్ళే అయినప్పటికీ మరి ఈ డ్రోన్ ఎగరేస్తే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎగరేశారో అన్నది కూడా ఆలోచన లేకుండా టీడీపీ వాళ్ళ మీదికి నెట్టడం, వాళ్ళు వీళ్ళపైని అనడం చూస్తుంటే వార్నింగ్లు కాదు, సైన్లు కాదు, యుద్ధం మొదలవుతూ కాబోతున్న సంకేతాలు స్పష్టంగా కనబడుతున్నాయి. వీటికి చెక్ పెట్టేందుకు తాజాగా అధిష్టానం కూడా సీరియస్ అయిందట. నారా lokesh కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని టీడీపీ నేతలు చేస్తున్న డిమాండ్లపై తాజాగా అధిష్టానం సీరియస్ అయింది. ఈ అంశంపై పార్టీ నేతలు ఎవరూ మాట్లాడవద్దు అంటూ ఆదేశాలు వచ్చింది. ఎవరూ మీడియా ముందు బహిరంగ ప్రకటనలు చేయవద్దని, కూటమి నేతలు అధినేతలు చర్చించుకున్నాకే నిర్ణయాలు ఉంటాయని స్పష్టంగా ఇక్కడ అధిష్టానం చెప్పింది. వ్యక్తిగత అభిప్రాయాలను ఉద్దేశించి మాపై రుద్దవద్దు అంటూ తేల్చి చెప్పిందట. ఇక్కడ ఆలోచించాల్సిన అంశం ఏంటంటే అధిష్టానం కూడా నారా lokesh ను డిప్యూటీ సీఎం చేయబోము అనే ప్రకటన చేయలేదు ఎక్కడ. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? నారా lokesh ను డిప్యూటీ సీఎం చేయండి, లేకపోతే ఇంకేదైనా చేయండి, అంతేగాని పవన్ కళ్యాణ్కున్న ఇమేజ్ను పక్కకు తప్పే ప్రయత్నం కానీ డ్యామేజ్ కానీ చేస్తే చూస్తూ ఊరుకోము అంటున్నారు జనసేన వాళ్ళు.
ఇక్కడ గొడవకు రాజ్యం పోసింది మాత్రం టీడీపీ అయినా పైకి మాత్రం కలరింగ్ వేరే లెవెల్లో ఇస్తూ వస్తున్నారు. వాళ్ళకున్న అనుభవమే అది. మరి ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా సృష్టించగలుగుతాం, మీరు ఇరుక్కుంటారా లేదా అన్నది మాత్రమే డిసైడ్ కావాలి బాస్. ఇరుక్కున్నాక మాత్రం బయటకు తేవడం కష్టం. చంద్రబాబు గారు తలుచుకుంటే ఎవరిని ఎక్కడ ఎప్పుడు ఎలా మేనేజ్ చేయాలో అలా చేస్తూనే పోతారు. అలా మేనేజ్ పడుతూనే మీరు ఉండాలి. అంతేగాని మీ నాయకుడు సీఎం కాలేడు, మీరు ఆ ఆశించిన ఫలితాన్ని చూడలేరు. చంద్రబాబు తన పుత్రరత్నంను గొప్ప స్థాయిలో చూడాలని tdpparty పగ్గాలను పూర్తిగా నారా lokesh చేతిలోకి పంపి రాజకీయ చక్రమే మార్చేయాలన్న ఆలోచన కనుక చంద్రబాబుకు ఉంటే అది మానేయాలి అంటూ జనసేన డిమాండ్లు చేస్తుంది. జనసేన బయటికి వచ్చి ప్రెస్ మీట్ పెడుతుందంటే పవన్ తెర వెనకాల లేడా? పవన్ ఆదేశాలు లేకుండానే వీళ్ళు చకచక ఎగురుతున్నారా? ఇదంతా కూడా ఊహకు అందని అంశమే. ఏదేమైనప్పటికీ కూడా కూటమిగా రెండు వేరువేరు పార్టీలు ఒక్కటై జతగట్టి గెలిచినప్పుడు ఆయా నిబంధనలు ఆయా ఫార్ములాలతోనే అడుగులు ముందుకేయాలి. వాటిని అతిక్రమించిన వాటిని దారి తప్పించాల్సిన అవసరం ఉంది, తప్పిస్తామని మాకు బలం ఉంది అనుకుంటే మాత్రం టీడీపీని కులగొట్టే దమ్ము ధైర్యం మాకుందంటే దానికి కూడా వెనకడగరు. ఏదేమైనా రాజకీయ కోణంలో ఊహించని మలుపులు తిరుగుతున్న కూటమి సర్కార్ ఎప్పుడు ఎటువైపు మల్లుతుందో చూడాలి, ఎప్పుడు ఎటువైపు కూలుతుందో ఆసక్తిగా ఎదురు చూడాల్సిన అవసరమే ఉంది.